హాయ్ అండి, welcome to Suggu sweet life. ఇవాళ మనం పిల్లలకు లంచ్ బాక్స్ కోసం ఆలు బ్యాంబినో ఉప్మా ఎలా చేయాలో చూద్దాం. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ఇప్పుడు మనం ఒక వెడల్పాటి కడాయి పెట్టుకొని అందులో 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకుంటున్నాము. ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత 1 టేబుల్ స్పూన్ ఘీ కూడా వేయాలి. ఘీ వేయడం వల్ల టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇప్పుడు మనం పచ్చిమిర్చి ముక్కలు, ఆనియన్ వేసుకొని ఫ్రై చేసుకుందాం. ఇవి బాగా ఫ్రై అయిన తర్వాత ఒక పెద్ద సైజు ఆలుగడ్డని చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఉల్లిగడ్డలో ఆలుగడ్డ కూడా వేసుకొని ఫ్రై చేసుకుందాం. ఇలా బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులో ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, రుచికి సరిపడా ఉప్పు వేసుకొని వేపుకోవాలి. ఇలా పచ్చివాసన పోయే వరకు వేపిన తర్వాత ఒక 2 నిమిషాలు మూత పెట్టేసుకుంటే ఆలుగడ్డ అనేది చాలా మంచిగా ఫ్రై అవుతుందన్నమాట. ఇలా గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకుందాం. ఇప్పుడు మనం వాటర్ వేసుకుంటున్నాం ఉప్మా కోసం. ఒక బౌల్ బ్యాంబినో తీసుకుంటే ఒక బౌలు నీళ్లు వేసుకోవాలన్నమాట. ఇప్పుడు మనం మామూలుగా ఉప్మాకైతే 1కి 2 వేసుకుంటాము, కానీ బ్యాంబినోకి ఒకటి వేసుకుంటే చాలా పువ్వులు పువ్వులుగా చక్కగా వస్తుందన్నమాట. ఎసరు అనేది మరిగిపోయింది. ఇప్పుడు ఒకసారి మిక్స్ చేసుకొని సాల్ట్ చెక్ చేసుకోండి, తక్కువ అనిపిస్తే వేసుకోవచ్చు. ఇలా బాగా మరుగుతున్న ఈ ఎసర్లో 1 కప్పు నేను ఇది రోస్టెడ్ బ్యాంబినో తీసుకున్నాను. ఒకవేళ ఇది లేకపోతే మనం ముందుగానే కొద్దిగా నూనె వేసి వేపుకొని పెట్టుకోవాలన్నమాట. ఇలా బాగా కలుపుకొని మూత పెట్టేసుకుంటే మనకు 2 నిమిషాల్లో బ్యాంబినో ఉప్మా రెడీ అయిపోతుంది. ఆలుగడ్డ ముందే ఫ్రై చేసాం కాబట్టి ఇలా ఉడికించుకున్నప్పుడు చక్కగా ఉడికిపోతుంది. చూసారుగా, ఒకటికి ఒకటి వేసుకుంటే ఎంత పూలు పూలుగా బ్యాంబినో ఉప్మా వచ్చిందో. ఇప్పుడు ఇందులో కొద్దిగా కొత్తిమీర వేసుకుంటే సర్వ్ చేసుకోవడానికి వేడి వేడి బ్యాంబినో రెడీ అయిపోయినట్టే అనమాట. కావాలనుకుంటే వేసుకోవచ్చు కొత్తిమీర, నచ్చని వాళ్ళు వేసుకోకున్నా పర్వాలేదండి. ఇలా వేసి ఒక 2 నిమిషాలు కలుపుకుంటే కొత్తిమీర అనేది చక్కగా మిక్స్ అయిపోతుంది. ఇప్పుడు సర్వ్ చేయడానికి సిద్ధంగా ఉన్న ఈ బ్యాంబినోని పిల్లలకు నేను లంచ్ బాక్స్లో పెడుతున్నానండి. పిల్లలకు కొంచెం టమాటో కెచప్ ఇస్తే ఇందులో చాలా ఇష్టంగా తింటారు. ఒకవేళ పెద్దవాళ్ళు అయితే మామిడికాయ పచ్చడితో కానీ టమాటో పచ్చడితో కానీ తినడానికి చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేసి ఎలా